మీ పిల్లల భవిష్యత్తును దిశానిర్దేశం చేసే విద్యా మహోత్సవ్ డ్రీమ్ 9 మీడియా ఆధ్వర్యంలో ఈ ఫిబ్రవరి 1న మన ఖమ్మంలో జరగనుంది.
ఓకే. సో ఇప్పుడు ఈటెల రాజేందర్ నెక్స్ట్ అధ్యక్షుడు అవుతారా, కేంద్ర మంత్రి అవుతారా?
ఇప్పుడు తెలియదు కదా
ఏమీ తెలియదు మీకు అసలు?
అసలు. ఇప్పుడు అధ్యక్షుని అవుతానా లేకపోతే మంత్రి అవుతా ఎట్లా చెప్తారండి? మాది
సో ప్రధానంగా రామచందర్ వచ్చిన తర్వాత కావలసినటువంటి, లేకుంటే అంత పవర్ఫుల్గా ఉండాల్సినంత బీజేపీ లేదు, అంత అగ్రెసివ్నెస్ కనిపించట్లేదు, చాలా సాఫ్ట్గా ఉండడం అనేది కలిసి రాలేదు అనేటువంటి ఒక మాట ఉంది. సో అందుకని బండి సంజయ్ని మళ్ళీ అధ్యక్షుడిగా తీసుకొస్తారు, మిమ్మల్ని కేంద్ర మంత్రిగా తీసుకెళ్తారు అనే మాట.
తెలియదండి.
ఏమీ తెలియదు మీకు అసలు ఏం జరుగుతుంది అసలు బీజేపీలో అనేది?
రొటీన్గా మా కార్యక్రమాల్లో మేము నిమగ్నమై ఉంటాం తప్ప ఏముంటుంది?
మీ కార్యక్రమాల నిమగ్నం అంటే పొద్దున వచ్చింది మొదలు ఆల్మోస్ట్ బయట ఒక 50 కార్లు ఉన్నాయి, ఒక గ్రూపులు గ్రూపులు గ్రూపులుగా ఒక 6-7 గంటలుగా వాళ్ళతో మాట్లాడినరు. అయినప్పుడు మీరు మల్కాజ్గిరి ఎంపీ అయినప్పటికీ కూడా హుజురాబాద్ని అస్సలు వదులుకోదలుచుకోలేదు, హుజురాబాద్ మీద కంప్లీట్ హోల్డ్ అనేది మీరే పెట్టుకోవాలని ఉన్నది అనేది.
అట్లేం ఉంటుందండి. మేము ఒక హుజురాబాద్కో ఒక మల్కాగిరికో పరిమితమైన నాయకులం కాదు కదా. మేము జనరల్గా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ పోయినా ఓ తెలంగాణ ఉద్యమకారుడిగా, తెలంగాణకు ఆనాడు ప్రజలకి ఎక్కడ సమస్య వచ్చినా వాలిపోయే బిడ్డగా, తెలంగాణ సమాజానికి ఎక్కడ గింత దిబ్బంది జరిగినా పోరాటం చేసినటువంటి బిడ్డలుగా మాకు గుర్తింపు ఉంటుంది.
ఉంటుంది,
రాష్ట్ర మంత్రిగా పనిచేస్తే, మంత్రి అంటే ఒక జిల్లాకు మంత్రి ఉండడు కదా. టెక్నికల్గా జిల్లాలో ఉన్నప్పటికీ కూడా తెలంగాణ వ్యాప్తంగా పరిచయాలు ఉంటాయి కదా.
ఇప్పుడు బండి సంజయ్ హుజూరాబాద్ నుంచి ఆయన కంటెస్ట్ చేయాలనుకుంటున్నారు నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల వరకు. అప్పుడు ఈటెల రాజేందర్ ఏం చేస్తారు?
తెలియదు మరి నాకు. ఆయన అట్లా చేస్తుండొచ్చు ఆయన.
మరి మీరేం చేస్తారు అప్పుడు? మీది
నేనేం చేయాలని నేను నిర్ణయించుకుంటా.
దానికి చాలా టైం ఉందా?
టైం ఉంది కదా, చాలా టైం ఉంది కదా. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఇంకా 3 ఏళ్ళు ఉండదు ఎలక్షన్స్.
సో ఈటెల రాజేందర్ బండి సంజయ్ మధ్యలో అన్ని పాసిఫై అయిపోయినాయా కరీంనగర్కి సంబంధించి?
ఊహాగానాలకు సంబంధించిన ప్రశ్నలకు ఆన్సర్ నాయన ఉండదు.
సో మీడియా ముందు కూడా మాట్లాడినటువంటి మాటలు, లేకుంటే కరీంనగర్ లీడర్ల మీద ఒక ఇండైరెక్ట్గా మాకు చేసినటువంటి స్ట్రాంగ్ స్టేట్మెంట్లు, కామెంట్లు
సందర్భాన్ని బట్టి మాటలు వస్తాయి కదా. సందర్భాన్ని బట్టి, అప్పుడున్నటువంటి సర్కమ్స్టాన్సెస్ని బట్టి, అప్పుడున్న భౌతిక పరిస్థితులను బట్టి, అప్పుడున్న వాడిని బట్టి, వెడిని బట్టి, జరిగిన పరిణామాలను బట్టి మాట్లాడుతుంటాం కదా. ఆనాడు మాట్లాడి మళ్ళీ ఇలా మాట్లాడము, ఇలా మాట్లాడి రేపు మాట్లాడకపోవచ్చు కదా. సందర్భాన్ని బట్టి ఉంటుంది.
సో అంతా కలిసికట్టుగానే ముందుకు కలిసి వెళ్తారా
తప్పకుండా అనుకుంటున్నాం అంటే
అనుకుంటున్నారు? అది కేవలం ఈటెల రాజేందర్ అనుకుంటున్నాడా, అందరి దగ్గర నుంచి కూడా అదే మాట ఉందా?
అందరూ అనుకోవాలి కదా. లీడర్ అంటూ కూడా మొట్టమొదటి ఉండాల్సిన క్యారెక్టరే కలిసిమెలిసి పనిచేయాలనే క్యారెక్టర్ ఉండాలి.
దానికోసం ఏం చేయాలంటారు? ఈ మధ్య కాలంలోనే విన్నది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణ ఎంపీలతో మాట్లాడారు. ఆ తర్వాత ఛత్తీస్గఢ్ మిగతా రాష్ట్రాల ఎంపీలతో మాట్లాడినప్పుడు ఇక్కడ మనం అనుకున్నంతగా చెయ్యట్లేదు, ఓవైసీని చూసి నేర్చుకోండి, సోషల్ మీడియా కావచ్చు మిగతాది ఏదైనా కానీ అంతగా అగ్రెసివ్గా వెళ్ళట్లేదు అనేటువంటి ఒక మాట. మాట్లాడరా? నో కామెంటా? చూసి చూడాల్సింది, నేర్చుకోవాల్సింది, ఫాలో అవ్వాల్సింది ఏం లేదా?
సందర్భం అయితే చెప్తాం.
ఇప్పుడు రాలేదా అసలు? ఇంకా టైం ఉందా దానికి? ఎంత టైం ఉండింది? ఎప్పటి వరకు ఉండొచ్చు?
చెప్తాం.
సో ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఏం చెయ్యాలంటారు? తెలంగాణ బీజేపీ ఎలాంటి పిలుపునివ్వాలంటారు? కేవలం కేంద్రం దగ్గర నుంచి వచ్చి ఇక్కడ పరిశీలకులుగా వచ్చి లేకుంటే ఇన్ఛార్జీలు వాళ్ళు చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేయాలా?
అక్కడి నుంచి పాపం మార్గదర్శకాలు చెప్తారు, అనుభవాన్ని చెప్తారు, సపోర్ట్ చేస్తారు. చేయాల్సిందంతా లోకల్గానే కదా. మున్సిపాలిటీ ఉంది, ఆ మున్సిపాలిటీ ఉన్న నాయకత్వం ఫస్ట్ స్ట్రాంగ్ ఉండాలి, వాళ్ళు నడిపేటువంటి జిల్లా నాయకత్వం స్ట్రాంగ్ ఉండాలి. అంతే తప్ప ఎక్కడో ఢిల్లీలో ఉన్న వాళ్ళకు పాపం ఈ మున్సిపాలిటీ ఎన్నికల దగ్గరికి వచ్చి డైరెక్ట్గా ఎన్నికల ప్రచారం చేసే ఆస్కారం కానీ స్ట్రాటజీ చేసే ఆస్కారం అవసరం లేదు. లోకల్ ఉంటారు, చేసుకుంటారు.
ఓకే. సో దానికోసం టైం చాలా తక్కువ ఉంది, 15 రోజులు కూడా లేదు. మీరు చెప్పినట్టుగా ఒక కలెక్టివ్గా ఉండాలి, కార్యకర్తలను కలుపుకుపోవాలి, ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేయాలి. ఈ టైం సరిపోతుందంటారా?
ఇది స్థానిక సంస్థల ఎన్నికలు కదా, చిన్నవి కదా. మున్సిపాలిటీలు అంటే జస్ట్ 1000 ఓట్లు, 5000 ఓట్ల కంటే ఎక్కువ లేవు నాకు తెలిసి.
అయినప్పటికీ కూడా చాలా ప్రెస్టీజియస్గా భావిస్తున్నాం కదా.
మరి ఎందుకో అంటే గెలుపు అనేది తప్పకుండా ప్రెస్టీజ్ తీసుకుంటుంది ప్రతి పొలిటికల్ పార్టీ. ఇవన్నీ బేస్ కదా.
అవును.
రేపు మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే సర్పంచ్లకు గెలవాలని కోరుకుంటాం, ఎంపీటీసీలు గెలవాలని కోరుకుంటారు, మున్సిపాలిటీలా క్యాప్చర్ చేసుకోవాలని కోరుకుంటాడు. ఇవన్నీ తర్వాత ఇవన్నీతో పాటు అవి ఉంటేనే అది తప్ప కేవలం అక్కడ మాత్రమే అధికారం ఉండి మిగతా అన్ని లేకపోతే కూడా సమగ్రమైన అభివృద్ధి కానీ కోఆర్డినేషన్ కానీ ఉండే ఆస్కారం ఉండదు.
సో ఇప్పుడు ఈటెల రాజేందర్ అభిమానులతో కొంతమందితో మాట్లాడినప్పుడు వాళ్ళు అన్న మాట ఏంటంటే, ఒక రేవంత్ రెడ్డి, ఒక బండి సంజయ్ కలుస్తున్నారు ఈటెల రాజేందర్ని దెబ్బతీయడానికి అనే ఒక మాట. మా అన్నకి దక్కాల్సినంత ఒక పేరో గౌరవమో లేకుంటే మనం ఇప్పటిదాకా చూసినటువంటి అవన్నీ మిస్ అయిపోతున్నాయి, కొంచెం తగ్గినట్టుగా కనిపిస్తున్నాడు మా అన్న అనే మాట.
ఇక బయట వాళ్ళు పాపం వాళ్ళు ఏ కోణంలో చూస్తున్నారో పాపం వాళ్ళ అసెస్మెంట్ ఏందో వాళ్ళకెరక, నాకేమైనా తెలుస్తుంది.
మీ అభిమానులు ఓకే.
వాళ్ళ అభిప్రాయాన్ని ఎట్లా చెప్పగలుగుతారు?
గతంలో ఈటెల రాజేందర్ అన్నని ఊహించుకున్నట్టుగా మా రాజేందర్ అన్న అట్లుండే, అంత గొప్పగా ఉండే, ఇప్పుడు కొంచెం తగ్గినట్టున్నాడు, సైలెంట్గా ఉన్నాడు.
ఏముండదు. అప్పుడు గట్టినే ఉన్నా, ఇప్పుడు గట్టినే ఉంటా, రేపు కూడా గట్టినే ఉంటా, ఏం మార్పు ఉండదు.
ఓకే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.